దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ఆకాశమును భూమిను గతించును గాని నా మాటలు గతింపనేరవు. గమనించినట్లయితే గనక దేవుడు చెప్తున్న మాట ఏమనంటే, ఏది మారినా కూడా నా యొక్క మాట మారదని అంటున్నాడు. నీ స్థితి మారచ్చు, నీ పరిస్థితి మారచ్చు, ఈ లోకం మారచ్చు, మనుషులు మారచ్చు. ఎవరు మారినా ఏమి మారినా నీ దేవుని యొక్క వాక్యము ఎప్పటికీ కూడా మారనే మారదు అని ప్రభువు స్పష్టంగా నీతో సెలవిస్తున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుని యొక్క గ్రంథంలో మనం చూసినట్లయితే దావీదు దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా ఆయనకు ఇష్టడైనటువంటి బిడ్డగా ఉన్నాడు. కాబట్టి దేవుడు దావీదుతో ఒక వాగ్దానం చేశారు, నీ తరతరాల వారు కూడా ఈ యొక్క సింహాసనం మీద కూర్చుంటారంటే నీ తరతరాలైనా సరే రాజుగా ఎవరో ఒకరు నేను చేస్తాను, కాబట్టి నువ్వు భయపడద్దు అనేసి దేవుడు దావీదుతో చెప్తాడు. ఆ మాట ప్రకారంగా మనం చూసినట్లయితే కనుక దావీదు మరణించినప్పటికీ తర్వాత సొలొమోను, అతని కుమారుడు, కుమారులు, కుమారులు ఇలా తరతరాలు ఆ యొక్క సింహాసనం మీద దావీదు యొక్క సంతతిలో ఒకరిని దేవుడు రాజుగా కూర్చుని పెడుతున్నాడు. అప్పటికి మనం చూసినట్లయితే పరిస్థితులు మారిపోయాయి, కాలం మారిపోయింది, అన్నీ మారిపోయాయి. అయినప్పటికీ కూడా దేవుడు చూసినట్లయితే కనుక ఖచ్చితంగా దావీదుతో చెప్పినటువంటి మాటను ఆయన నెరవేర్చినటువంటి దేవుడు. కాబట్టి నీతో చెప్పిన మాటను కూడా ఆయన నెరవేరుస్తాడు. అయ్యో కాలం మారిపోయింది అనుకోవద్దు, అయ్యో పరిస్థితులు ఇలా ఉన్నాయని అనుకోవద్దు, అయ్యో నా స్థితిగతి ఇలా ఉంది, దేవుడు నాతో చెప్పిన మాట ఎప్పుడు నెరవేరుతుంది, ఎలా నెరవేరుస్తాడు, ఇక మీదట నెరవేరడానికి అవకాశమే లేదు అని నువ్వు అనుకోవచ్చు. అయినప్పటికీ కూడా నిశ్చయముగా ఆయన నెరవేర్చే దేవుడు, సహాయం చేసే దేవుడు, ఆదుకునే దేవుడు. ప్రభువు యొక్క మాటను దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడా ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దయతో మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. ఈ మాటను బట్టి మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి, కృప చూపండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.